నలభై ఐదు రోజుల నుండి మరి వేరే ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు కేసీఆర్ ద్వారా పిలుపునిచ్చడంతో ఈ ప్రాంతానికి వచ్చి అనేకమైన ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈటల రాజేందర్ గారు అవినీతి పరుడని, రెండోది ప్రజలకు అనేకమైన పథకాలు, సంక్షేమ సంబంధించిన పథకాలు అందిస్తామని హామీలు ఇస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈటల రాజేందర్ గారిపై భూ కబ్జాలకు సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు వెంటనే ఈటల రాజేందర్ గారు స్పందించి, నేను నా ఆస్తులు మొత్తం కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాను, దానికి నేను సిద్ధం అని చెప్పాడు. మరి కేసీఆర్ నీ ఆస్తులపైన కూడా విచారణకు సిద్ధం అని అడిగారు. ఇప్పటి వరకు దానికి సమాధానం లేదు. ఆ తర్వాత వెంటనే ఈటల జమునా మేడం గారు చెప్పారు, నేను ఒక ఎకరం భూమైనా ఆక్రమించుకున్నట్టయితే నా ముక్కు నేలకు రాస్తా, లేకుండా మీరు రాస్తారా అని అడిగింది. దానికి సమాధానం లేదు. ఇప్పుడు వచ్చి ఈ ప్రాంతంలో అలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈటల రాజేందర్ గారిని పెద్ద కుట్ర పన్ని కేసీఆర్ గారు తన్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రజలందరూ కూడా తనకు తోడుగా నీడగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి, ఇక్కడ ఉన్న వేరే వేరే ప్రాంతానికి వెళ్ళి వచ్చి మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అనేకమైన హామీలు ఇస్తూ ఉన్నాడు. ఏం హామీలు అంటే అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఉన్నారు. ఏంటిది, నీకు రేషన్ కార్డు ఇస్తా, మీకు పింఛన్ ఇస్తా, యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకు పింఛన్ ఇస్తా, నిరుద్యోగ భృతులు ఇస్తా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇంకోటి, కొత్తగా గౌడ సంఘం సంబంధించిన వారికి బైకులు ఇస్తానని, అలాగే ఎనభై వేల సబ్సిడీ లోను ఏ బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరికీ కూడా ఎనభై వేల సబ్సిడీ లోను కూడా ఇస్తానని చెప్తా ఉన్నారు. దయచేసి దయచేసి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఒకటే విన్నపం చేస్తున్నా, మీరు ఎలక్షన్ల కోడ్ రాకముందే ఈ ఎనభై వేల రూపాయలు సబ్సిడీ లోను, ఈ గౌడ సంఘాలకు బైకులు, ఈ నిధులన్నీ కూడా, రేషన్ కార్డు, ఈ పింఛను మొత్తం కూడా ఇక్కడ అమలు కావాలి. అట్లయితేనే మీ హామీలు నిజమైనట్టు మేము నమ్ముతాం. ఎందుకంటే కేసీఆర్ గారు చెప్తాడు ఏమని, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అంటాడు, చేయడు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అంటాడు, ఇయ్యడు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అంటాడు, ఇయ్యలే. ఇట్లాంటి అన్ని బ్రోకర్ మాటలే మాట్లాడిండు కేసీఆర్. ఆ బ్రోకర్ మాటలే, ఆ దొర మాట్లాడిన మాటలే ఇక్కడ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ అమలు చేయాలి. ఈ అమలు చేసిన తర్వాత మీరు వస్తున్నారు కదా ఈ ప్రాంతానికి వచ్చి మా ప్రజలకు అనేకమైన హామీలు ఇస్తున్నారు కదా, మీరు కూడా మీ మీ నియోజకవర్గాలలో మీకు చీము నెత్తురు దమ్ము ధైర్యం ఉంటే మీ ప్రాంతాలలో కూడా ఇవన్నీ కూడా అభివృద్ధి పనులు ఈ ఈ సందే చేసుకోండి. లేకపోతే ఇక్కడ మీరు ఏ హామీలు ఇస్తున్నారో అన్ని వీడియో క్లిప్పులు ఉన్నాయి. మీ ప్రాంతానికి పోతాం, మీ ప్రాంతంలో మరి మా ప్రాంతంకి వచ్చి మీ ఎమ్మెల్యేకి ఇన్ని చేస్తా అంటాడు, మీ మంత్రికి ఇది చేస్తా అంటాడు, మరి మీకు చేసిండా చేయాలని మీ మీ నియోజకవర్గాన్ని మేము అడుగుతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం ఏంటంటే, మీరు అనుకుంటా ఉన్నారు కేసీఆర్ కత్తినిచ్చిండు, ఇక్కడ చేతపడతా ఉన్నారు ఎవరు దొంగ నాయకులు, ఎవరిని కే ఈటల రాజేందర్ గారిని చంపమని, ఈటల రాజేందర్ గారిని చంపమని కేసీఆర్ కత్తిస్తే ఇక్కడ కత్తి పట్టుకోవడానికి ఒక మనిషి కొనుగోలు పోయి అది చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇట్లాంటి కుట్రపూరితమైన జరుగుతూ ఉన్నాయి, ప్రజలందరూ కూడా గమనించండి. ఎందుకంటే ఈ బూటక హామీలు, ఈ దొంగ హామీలు, ఈ ఫేక్ న్యూసులు ఇవన్నీ కూడా మనల్ని మభ్యపెట్టి ఈటల రాజేందర్ గారిపై చెడు ప్రచారం చేయడానికి పూనుకున్నారు. మీరందరూ ఎక్కడికక్కడ విద్యార్థి నాయకులు కావచ్చు, యువకులు కావచ్చు, సోషల్ మీడియా ద్వారా ఎక్కడికక్కడ తిప్పికొట్టి వారికి తగిన బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. అలాగే ప్రజలందరినీ ప్రజలు నమ్ముకున్న ఈటల రాజేందర్ ప్రజలు తప్పకుండా బ్రహ్మరథం పడతారు. రానున్న ఎలక్షన్లలో లక్ష మెజార్టీ ఇస్తారు. అప్పుడు కేసీఆర్ కళ్ళు తిరుగుతాయి అని సందర్భంగా తెలియజేస్తూ రేపు రేపు సోమవారం రోజు ఉదయం పది గంటలకు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లు, యాభై ఏడు సంవత్సరాల పింఛన్ల కోసం రెండున్నర సంవత్సరాల నుండి మభ్య పెడుతున్నాడు కదా ఈటల రాజేందర్ గారు పుణ్యమా అని కూడా ఇవ్వాలని రేపు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ సోమవారం రోజు పది గంటలకు ధర్నా ఉన్నది. అందరూ కూడా గమనించండి. యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ, వృద్ధులు, వికలాంగులు, వితంతులు, రేషన్ కార్డు రాని వాళ్ళు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి కేసీఆర్ ఈ టైంలో ఎలక్షన్ టైం ఎలక్షన్ టైం ఈటల రాజేందర్ గారిని ఓడించాలని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారుగా, నువ్వు ఇచ్చినా కూడా అది ఈటల రాజేందర్ గారి పుణ్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.